హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు carrot, బీట్రూట్, పుదీనా జ్యూస్ చేస్తున్నాను అనమాట. నిలవ పెట్టుకోవడానికి, అప్పటికప్పుడు మనం కలుపుకొని తాగడానికి. రోజు చేసుకోవాలంటే బద్ధకం వచ్చేస్తుంది కాబట్టి ఇదివరకు నేను చేసినప్పుడు చేసి చూపించలేదు. చాలామంది మా ఫ్రెండ్స్ అడిగారు ఎలా చేయాలో ఒకసారి చేసి చూపించమని. అందుకని నేను చూడండి carrot తీసుకున్నాను, తర్వాత బీట్రూట్ తీసుకున్నాను. రెండు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు, కానీ బీట్రూట్ వేడి చేసేస్తుందని కొంచెంగానే నేను తీసుకున్నాను. అంటే 1.5 దుంప తీసుకున్నాను. తర్వాత కొద్దిగా పుదీనా తీసుకున్నానండి. ఇది ఫ్రెష్గా మా ఇంట్లోదేనమాట. ఇప్పుడు వీటిని మొత్తం మూడింటిని కూడా కొంచెంగా వేసేసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకొని కొద్ది కొద్దిగా కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత అండి దీనికి కావాల్సింది బెల్లం కూడానండి. బెల్లం అనేది ఇంత క్వాంటిటీ వేసుకోవాలని ఏమీ లేదు, మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు. ఇక్కడ నేను బెల్లం పౌడర్ని తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఎలాగ రసాన్ని తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగోనండి, మనము ఇలాగ రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. తరువాత దీంట్లోకి బెల్లాన్ని కూడా వేసేసుకుందాము. వేసుకుని దీన్ని కరిగించుకుందాం. కరిగిన తర్వాత కొంచెం కరిగింది అనిపించుకొని మనము వడగట్టుకోవాలండి, నలకలు అవి ఏమీ లేకుండాను. ఇది ఇలాగా పెట్టేసుకుందాం, చాలు. ఇది మరుగుతున్నప్పటికీ ఇంకా ముక్కలు ఉన్నాయి, అవి కూడా వేస్తాను. జ్యూస్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇలా రెడీ అవుతుంది. ఈలోగా ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. ఇదిగోనండి, పాకం మరుగుతుంది కదా, దీన్ని ఇప్పుడు వడగట్టేసుకున్నాము. ఏమైనా నలకలు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి. ఇలాగ నేను వేసి వడగట్టేసుకున్నాను. నాకైతే నలకలు అయితే ఏమీ రాలేదు. మళ్ళీ దాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఈ పాకాన్ని అందులో వేద్దాము. తిరిగి పాకాన్ని వేసేసాను. అది మరుగుతుంది కదండి, అప్పుడే మనము తీసి పెట్టుకున్నటువంటి ఈ రసాన్ని కూడా వేసేసుకొని బాగా ఒక 10 నిమిషాలు కానీ పావు గంట కానీ బాగా మరిగించుకోవాలి. అంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. బాగా మరుగుతుంది కదా, ఒక 15 మినిట్స్ మరిగించేయండి. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని చల్లారిన తర్వాత ఒక గాజు కంటైనర్లో వేసి పెట్టుకుంటే కనుక ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని గ్లాసుడు వాటర్లో ఒక 4-5 స్పూన్లు ఈ రసాన్ని వేసుకొని తర్వాత ఒక 2 చుక్కలు నిమ్మరసాన్ని కూడా వేసుకుని తాగండి. మనకు ఐరన్తో పాటు సి విటమిన్ కూడా చాలా అవసరం కాబట్టి ఆ విధంగా నిమ్మకాయను కూడా పిండుకొని తాగితే ఈ హెల్దీ డ్రింక్ అప్పటికప్పుడు ఎవ్రీ టైం చేయాలంటే మనకి బద్ధకం వచ్చేస్తుంది. అలా లేకుండా హెల్దీగా చాలా చక్కగా ఉపయోగించుకోవడానికి ఈ హెల్త్ డ్రింక్ని తయారు చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.